అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏదన్నా లేచిరానే టీలు టిఫిన్ మన మీద లేచినాం, టీ తాగినాం, టిఫిన్ అయితే చేయలే. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు మీకు తక్కువ రేట్లో ఇప్పియాలి, తొందరగా ఇప్పియాలి అని అయితే మనం రెండు రెండు కార్లు పెడుతున్నాం. కాబట్టి కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి ఆల్టో 2011, సెకండ్ కార్ వచ్చేసి WagonR 2007. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా. తక్కువ ప్రైజెస్లు ఉన్నాయి చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి మనకు Maruti Alto LXI model 2011, 2026 December, ఈ ఇయర్ ఎండింగ్ వరకు ఉంది. 1 ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. పవర్ స్టీరింగ్ వాడిపోతే మాన్యువల్ విండో, ఏసీ చిల్డ్ ఉంది. Company paint, non accident, second owner car, 91,000 మాత్రం తిరిగింది. Total company paint, non accident, new battery ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది, 100% నాన్ యాక్సిడెంట్. ఇంజన్ సైడ్ కూడా చూడవచ్చు, చాలా అంటే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 2011, 2026 ఎండింగ్ డిసెంబర్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 1 ఇయర్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. టైర్స్ మాత్రం 80% టైర్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 85,000 ఫైనల్ ఫిక్స్ అంటున్నారు. ఇక దాంట్లో రూపాయి కూడా తగ్గినంటున్నారు. 2011 మోడల్, ఇంకా 1 ఇయర్ ఉంది. 1 ఇయర్ తర్వాత మీకు 13,000తో మళ్ళీ 5 ఇయర్స్ రెన్యువల్ చేయించుకోవచ్చు. 1 ఇయర్ తర్వాత చాలా తక్కువ రేట్లో ఉందన్న, మిస్ చేసుకోకండి. హైదరాబాద్ లోకల్. ఓకేనా? Alto LXI 2011 model, blue colour, చాలా బాగుంది, మిస్ చేసుకోకండి. ఓన్లీ 85,000 మాత్రమే. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు. హైదరాబాద్ నుండి మనకు Maruti WagonR LXI model 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Company paint, petrol plus LPG approval రెండు వర్కింగ్ ఉన్నాయి. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. 80-90% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ 90,500. మనమైతే 88,000, దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. 88,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి ఉంది, 2007, 27 వరకు ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఓకేనా? మిస్ చేసుకోకండి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. మీకోసం తక్కువ రేట్లో కార్లు తీసుకొస్తున్నాం. సైఫ్ కార్స్ వరల్డ్లో ఇవాళ వరకు కూడా లక్ష, 2 లక్షల కార్లు తప్ప 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షల కార్లు పెట్టాం. ఎందుకంటే మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి కావాల్సింది 21,000 కాడ నుంచి లక్షలోపు, 2 లక్షల లోపు కార్లు కాబట్టి అయ్యే పెడుతున్నా. కాబట్టి నాకు లైక్ చేసి సపోర్ట్ చేయండి.
ఓకేనా? షేర్ చేయండి వీడియోని. ఓకే, ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదున్నా నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ వస్తుంది. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, వీడియో క్లాస్లో అందిద్దాం. ఓకేనా? ఇంకా సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ వస్తుంది. మీరు కార్ కొనే వరకు నెంబర్ తీసుకోవచ్చు. ఓకే, ఉంటా. Right, best of luck, good morning, enjoy. Right.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతా. Okay, right, best of luck, have nice day, good morning, good morning, good morning.